విడాకులు తీసుకున్న తర్వాత వెంటనే మరో పెళ్లి చేసుకుంటున్న సెలబ్రిటీస్ మన కళ్ళ ముందు ఎంతో మంది ఉన్నారు. అందులో తప్పు కూడా లేదు. ఒకరితో సెట్ కాలేదనుకున్నప్పుడు వాళ్లతో విడిపోయి అధికారికంగా మరొక పెళ్లి చేసుకుంటున్నారు వాళ్ళు. అయితే హీరోలు రెండో పెళ్లి చేసుకున్నప్పుడు ఎవరు అడగరు, కానీ అదే హీరోయిన్లు విడిపోయి మళ్లీ పెళ్లి చేసుకుంటున్నారన్నప్పుడు మాత్రం లేనిపోని చర్చలు సోషల్ మీడియాలో బాగా జరుగుతుంటాయి. తాజాగా సమంత విషయంలో కూడా అదే జరుగుతుంది. ఒకవైపు నాగ చైతన్య ఆమెతో విడిపోయిన తర్వాత శోభితా ధూళిపాలను పెళ్లి చేసుకున్నాడు. ఆ పెళ్లిని అక్కినేని అభిమానులందరూ యాక్సెప్ట్ చేశారు కూడా. ఇప్పుడు ఎక్కడికి వచ్చినా కూడా శోభితను చూసి వదినా వదినా అంటున్నారు. మరోవైపు సమంతకు కూడా ఇప్పటికే ఇదే గౌరవం ఇస్తుంటారు అక్కినేని అభిమానులు. ఆమె కూడా మరొక పెళ్లి చేసుకోవాలని చాలా రోజుల నుంచి వాళ్ళు కోరుకుంటున్నారు. అయితే కొందరు మాత్రం సమంత రెండో పెళ్లి మీద నెగిటివ్ కామెంట్స్ చేస్తున్నారు. అదేం లాజిక్ అనేది చాలా మందికి అర్థం కాదు. హీరోలు పెళ్లి చేసుకుంటున్నప్పుడు లేని లాజిక్ హీరోయిన్లు రెండో పెళ్లి చేసుకుంటున్నప్పుడు ఎందుకు వస్తుంది అనేది చాలా మంది అడుగుతున్న ప్రశ్న. సమంత కూడా నాగచైతన్య దగ్గర అధికారికంగానే విడిపోయింది కదా. అలాంటప్పుడు ఆమెకు నచ్చిన మనిషిని మరోసారి పెళ్లి చేసుకుంటే తప్పేముంది? ప్రస్తుతం ఆమె బాలీవుడ్ దర్శకుడు రాజ్ నిడుమూరుతో ప్రేమలో ఉంది అని చాలా రోజులుగా ప్రచారం జరుగుతోంది. దీని మీద అధికారికంగా సమాచారం అయితే రాలేదు, కానీ ఈ మధ్య కాలంలో ఎప్పుడు చూసినా వాళ్ళిద్దరూ కలిసి కనిపిస్తున్నారు. దాంతో ఇద్దరి మధ్య ప్రేమ ఉందని కేవలం బాలీవుడ్ మీడియా మాత్రమే కాదు, సౌత్ మీడియా కూడా కోడై కూస్తుంది. త్వరలోనే ఇద్దరు పెళ్లి చేసుకోబోతున్నారనే వార్త కూడా చక్కర్లు కొడుతోంది. దీని మీద అప్పట్లో రాజ్ భార్య ఒక పోస్ట్ కూడా పెట్టింది. సమంత ప్రస్తుతం దుబాయ్లో వెకేషన్ ఎంజాయ్ చేస్తుంది. ఒక జ్యువెలరీ బ్రాండ్ లాంచ్ ఈవెంట్లో పాల్గొనడానికి అక్కడికి వెళ్లిన సమంత గత కొన్ని రోజులుగా అరబ్ దేశంలో విహరిస్తోంది. అక్కడి అందమైన లొకేషన్స్ లో ఫోటోలకు పోజులిస్తూ ఆ ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేసింది. అయితే సమంత షేర్ చేసిన ఫోటోలో సన్ గ్లాసెస్ రిఫ్లెక్షన్ లో రాజ్ నిడుమోరు కనిపిస్తున్నట్లు సోషల్ మీడియాలో ప్రచారం మొదలైంది. ఇలాంటి సమయంలో సమంత పెట్టిన ఒక పోస్ట్ బాగా ఆసక్తికరంగా మారింది. ఎప్పుడూ నిశ్శబ్దంగా ఒకరిని మెచ్చుకోవద్దు. నేను ఎవరినైనా ఆరాధిస్తే ఖచ్చితంగా నేను వాళ్లకు చెబుతాను. మనం మనుషులం చాలా కుంచిత మనస్తత్వంతో ఉంటాము. ప్రజలు ఇక్కడ ఉన్నప్పుడే వారితో కలవడం నేర్చుకోవాలి. ఎప్పుడూ నిశ్శబ్దంగా ఒకరిని ఆరాధించకండి అని రాసుకొచ్చింది సమంత. ఈ పోస్టు రాజ్ నిడుమోరుతో తనకున్న బంధాన్ని బయట పెట్టినట్లే అర్థమవుతుంది. కేవలం పోస్టు మాత్రమే కాదు, ఈ మాటతో రాజ్ భార్య కూడా స్ట్రాంగ్ కౌంటర్ వేసిందని అభిప్రాయపడుతున్నారు నెటిజన్లు. ఏదేమైనా సమంత సినిమాలు చేసినా చేయకపోయినా ఆమె అప్పుడప్పుడు సోషల్ మీడియాలో పెట్టే ఒక్కొక్క పోస్ట్ సంచలనంగా మారుతుంది ఇప్పుడు.